ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఊహించడం సామాన్యులకే కాదు, తలపండిన విశ్లేషకులకు కూడా కష్టమే. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలక నేత నేతలు ఒకరికొకరు కలుసుకోవడం వెనుక ఏదో బలమైన వ్యూహం ఉందనే ప్రచారం ఊపందుకుంది. ఇటీవల మాజీ మంత్రి అంబటి రాంబాబు జైల్లో మాజీ జైల్లో మాజీ మంత్రి ఉండవల్లి కన్నబాబు కలవడం రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. ఈ కలక కలయిక కేవలం పరామర్శ మాత్రమేనా, లేక రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏదైనా పెద్ద సవాల్ విసరబోతున్నారా అనే చర్చ సర్వత్రా సాగుతుంది. సాధారణంగా ఒకే పార్టీకి చెందిన నాయకులు కలుసుకోవడం వింతేమీ కాదు. కానీ ప్రస్తుత పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ నాయకులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇట్లాంటి సమయంలో ఉండవల్లి కన్నబాబు వంటి మేధావి వర్గం నేత అంబటి రాంబాబును కలవడం ద్వారా కేడర్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఉండవల్లి కన్నబాబు తన వాగ్దాటితో, రాజకీయ విశ్లేషకులతో విశ్లేషణలతో ప్రత్యర్థులను ఇరకాటంలో పెట్టగల సమర్థుడు. అటు అంబటి రాంబాబు కూడా దూకుడుగా వ్యవహరించే నాయకుడు. వీరిద్దరూ జైలు సాక్షిగా చర్చించుకోవడం వెనుక భవిష్యత్ కార్యాచరణ దాగి ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది చంద్రబాబు ప్రభుత్వానికి ఒక రకమైన హెచ్చరికగా కూడా చూడవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై కానీ, విమర్శల ఎదురుదాడిపై కానీ వీరు ఒక ఉమ్మడి వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రస్తుతం అభివృద్ధి, సంక్షేమం అనే రెండు చక్రాలపై బండిని నడిపిస్తుంది. అయితే ప్రతిపక్షం నుంచి వస్తున్న విమర్శలను తిప్పికొట్టడంలో ప్రభుత్వం మరో ఇంకోసారి ఇబ్బంది పడుతుంది. ఉండవల్లి కన్నబాబు తనకున్న అనుభవంతో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం ఎండగట్టడం ధీటు ఎండగట్టడంలో ధీటు. జైల్లో ఉన్న అంబటితో ఆయన జరి జరిపిన గంటన్నర చర్చలో కేవలం యోగక్షేమాలే కాకుండా రాష్ట్రంలో మారుతున్న రాజకీయ సం పరిస్థితులపై లోతైన చర్చ జరిగిందని తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ అని చెప్పాలి. సాధారణంగా నేతలు జైలుకి వెళ్ళినప్పుడు వారి ప్రాధాన్యత తగ్గుతుందని భావిస్తారు. కానీ ఇప్పుడు ఉండవల్లి కన్నబాబు రాకతో అంబటి రాంబాబుకు మరింత మైలేజ్ పెరిగినట్లయింది. పార్టీ శ్రేణులు కూడా ఈ పరిణామంతో ఉత్తేజ్ ఉత్తేజితం అవుతున్నాయి. మరోవైపు కూటమి ప్రభుత్వం ఈ కలయికను తక్కువ చేసి చూపి చూ చూపిస్తున్నప్పటికీ అంతర్గతంగా మాత్రం ఏం జరుగుతుందన్న ఆందోళన కనిపిస్తుంది. ఉండవల్లి కన్నబాబు వంటి నాయకుడు రంగంలోకి దిగితే అది మీడియాలో మరియు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో అంబటి రాంబాబుపై వస్తున్న ఆరోపణలను కన్నబాబు తిప్పికొట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తిచూపుతూ ప్రజల్లోకి వెళ్లడానికి ఇది ఒక పునాదిగా మారే అవకాశం ఉంది. ఈ పరిణామాలు గమనిస్తే రాబోయే అసెంబ్లీ సమావేశాల నాటికి ప్రతిపక్షాలు తన గళాన్ని మరింత పెంచేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు అర్థమవుతుంది. ఉండవల్లి అంబటి కలయిక కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినది కాదు, అది రెండు బలమైన ఆలోచనల కలయికగా భావించాలి. ఇది చంద్రబాబు ప్రభుత్వానికి రానున్న రోజుల్లో రాజకీయంగా సవాల్ విసరడం ఖాయంగా కనిపిస్తుంది.